Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఎప్పుడెప్పుడు ఏ పోస్టు తన సోషల్ మీడియా అకౌంట్లో పెడతారా అని ప్రేక్షకులంతా చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు. దానికి తగ్గట్టుగానే చాలా ఇంట్రెస్టింగ్ విషయాలను తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉంటారు మన రిషి సార్. ఈరోజు ఏ పోస్ట్ పెట్టారబ్బా అంటూ వెయిట్ చేస్తున్న ప్రేక్షకులకు ఇప్పుడు ఏ పోస్ట్ పెట్టారో నేను చెప్పబోతున్నాను. తన మేనల్లుడు కాకు తను కలిసి ఇద్దరూ ఒక మంచి రైమింగ్తో ఒక సాంగ్ పాడడం జరిగింది. అది కన్నడలో పాడుతూ ఉన్నారు. చాలా చక్కగా రిషి సార్ పాడితే దాని తర్వాత లైన్స్ అన్నీ మన కాకు చాలా చక్కగా పాడడం జరిగింది. వాళ్ళిద్దరి మధ్య ఎంత బాండింగ్ ఉందో, తన మేనల్లుడు అంటే తనకు ఎంత ఇష్టమో అనేక సందర్భాల్లో రిషి సార్ చెప్పడంతో పాటు ఆ బాబుతో ఎన్నో ఫొటోస్ని ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియా అకౌంట్లో పెడుతూ ఉంటారు. ఇదైతే మరొక పోస్ట్ ఏంటి అంటే, స్టార్ మా పరివారికి ఒకసారి రిషి సార్ వచ్చినప్పటికి సంబంధించిన వీడియోకి సంబంధించిన పిక్స్, మంచి కామెడీ వీడియో ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకోవడం జరిగింది. ఈ రెండు ఈరోజు సోషల్ మీడియాలో రిషి సార్ పెట్టిన పోస్టులు అన్నమాట. ఇంకా ఏదైనా ఇంట్రెస్టింగ్ పోస్టులు పెడితే ఖచ్చితంగా మనం కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకుంటూ ఉందాం. ఇక సీరియల్ ముందుకు వెళుతుంది, ఎండ్ అవుతుందా అంటూ చాలామంది అడుగుతున్నారు. దానికి సంబంధించిన ఏ అప్డేటు కూడా అంటే ప్రొడక్షన్ వాళ్ళు కానీ టీం వాళ్ళు కానీ ఏమీ చెప్పకుండా ఒక అప్డేటు మనకి మనం ఇష్టం వచ్చినట్టు చెప్పుకోవడం కరెక్ట్ కాదు. ఇంతకుముందు కూడా రూమర్స్ ఇలా హల్చల్ చేస్తూ వచ్చాయి. కాబట్టి ఏదైనా టీం నుంచి వస్తే తప్ప మనం అది నిజమని నమ్మాల్సిన అవసరం లేదు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.